హలో అండి, very good morning. So PhD exam Osmania University సంబంధించిన PhD exam entrance exam రాసి చాలామంది రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రిజల్ట్ ఆల్రెడీ వచ్చేసింది మనకి. నిన్న మధ్యాహ్నము అంటే 3 గంటలకి, 9వ తారీఖు 3 గంటలకి మనకి రిజల్ట్ అయితే ఆన్లైన్లో అప్డేట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకి వెబ్సైట్లో మీకు తెలుసు కదా, ఈ వెబ్సైట్ నేను ఈ లింక్ నేను మీకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో దానికి సంబంధించి ఇక్కడ మీకు డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని ఉంటుందన్నమాట. సో ఇది ఒకటి చూద్దాము. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి OU PhD 2025 press note for results అని ఇక్కడ ఒక లింక్ ఇచ్చారు, ఇది చూడండి. సో ఇదేంటంటే press note release of PhD entrance results on 9th June 2025 at 4 PM. So ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు అని అంటే జనవరి 13వ తారీఖు ఇచ్చారు. సో ఎగ్జామ్ ఏమో మనకి డ్యూరింగ్ 25th to 27th ఏప్రిల్లో జరిగింది, పర్ డే 3 సెషన్స్ చొప్పున. సో మొత్తంగా మనకి 9747 మంది ఎగ్జామ్ అప్లై చేశారు, రిజిస్టర్ చేసుకున్నారు. సో దాంట్లో అటెండ్ అయిన వాళ్ళు 7907 మంది. సో దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు 4950 మంది, అంటే 62.6%. సో దీని ప్రకారంగా మనకి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. So honourable vice chancellor Osmania University professor Kumar Molugaram గారు ఈ రిజల్ట్స్ రిలీజ్ చేశారు. సో వీటికి సంబంధించిన ర్యాంక్ కార్డ్స్ మీకు osmania.ac.in 9th June 3 PM నుంచి మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి అని చెప్పేసి మనకి ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇది ఎలా చూడాలి అని అంటే మీరు ఒకసారి ఈ లింక్ ఓపెన్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ యొక్క hall ticket number, registration number, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఈ మూడు ఎంటర్ చేసి వ్యూ ర్యాంక్ కార్డ్ అన్నట్లయితే మీకు ర్యాంక్ కార్డు ఓపెన్ అవుతుంది. సో దాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి పీడిఎఫ్ కింద. సో అది మనకి నెక్స్ట్ నోటిఫికేషను అంటే కౌన్సిలింగ్కి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇంటర్వ్యూ, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మనకి నెక్స్ట్ రాబోయే వీడియోస్లో నేను మీకు అప్డేట్ చేస్తాను. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.